నమస్తే, welcome to my channel Nagendra Vepuri. థంబ్నెయిల్లో సూచించినట్లుగా నేను ప్రస్తుతం ఇంటర్ పర్సనల్ రిలేషన్స్ గురించి, అందులో ముఖ్యంగా భార్య భర్తల మధ్య ఉండాల్సిన బంధం గురించి మాట్లాడదలిచాను. ఇది చాలా అవసరమైన సబ్జెక్టు. ఎందుకంటే ఇటీవల కాలంలో డైవర్స్ కేసులు చాలా ఎక్కువైపోయి ఉన్నాయి. భార్య భర్త మధ్య పెళ్ళైన కొద్ది కాలానికే కలతలు ప్రారంభమై అవి చివరికి వారు విడిపోయే దశకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఒకరినొకళ్ళు పరస్పరం అర్థం చేసుకుని ఒకరికి ఒకరు నచ్చే విధంగా ప్రవర్తించుకోవడం వల్ల ఇటువంటి అనర్థాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక చిన్న కథనం రాణి అనే ఒక ఆవిడ స్వగతం, ఆవిడ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది. నేను ఇది ఒక సోషల్ మీడియాలో నాకు వచ్చింది. ఇది అందరికీ ఉపయోగపడే అంశం కాబట్టి మీకు చదివి వినిపిస్తున్నాను. రాణి అనే నేను పెళ్లి సమయంలో నాకు ఇరవై ఐదు సంవత్సరాలు. అబ్బాయిలు దొరకలేదు అనే విషయం కాదు, చాలామంది అబ్బాయిలు దొరికారు. కొంతమంది నన్ను తిరస్కరించారు, కొంతమందిని నేనే తిరస్కరించాను. ఇరవై ఐదేళ్ళు వచ్చేసరికి నా యవ్వనం మెల్లగా తగ్గుతుంది. ఈ సమయంలో ఎవరైనా పెళ్లి చేసుకుంటే వారు కూడా ముప్పై ఏళ్ళు దాటి ఉంటారు. ఇంతలో నాకు విజయవాడకు చెందిన ఒక మంచి కుటుంబంలో పెళ్లి జరిగింది. నా భర్త విద్యావంతుడు, ఒక పాఠశాలలో ఉపాధ్యాయుడు. మాతో మంచి ప్రేమ ఉండేది. అతను చదువులో ఎంఏ లిటరేచర్ గోల్డ్ మెడలిస్టు. నేనైతే కేవలం పన్నెండవ తరగతి వరకు మాత్రమే చదివాను. కానీ అది మా మధ్య ఎప్పుడూ సమస్య కాలేదు. నా ఇంటి వ్యవస్థ చాలా పెద్దది. అత్త, మామ, మరిది అందరూ ఉన్నారు. రోజంతా ఇంటి పనులు చేసిన తరువాత రాత్రిళ్ళు నా సోదరి సోదరుడితో ఫోన్లో మాట్లాడేదాన్ని. వాళ్ళు నన్ను నాకు ఒకే మాట చెబుతుండేవారు, నీ మీద దృష్టి పెట్టుకో, నువ్వు పని మనిషిలా పని చేయకూడదు అని. వాళ్ళ మాటలు వినగానే నాకు కూడా అలానే అనిపించేది. వాళ్ళు చెప్పేది నిజమే అనిపించేది. ఇలా ఒకటి రెండు నెలలు గడిచాయి. తరువాత నా భర్త ఒకరోజు వచ్చి, నీ సోదరు సోదరుడితో ఎక్కువగా మాట్లాడొద్దు అన్నాడు. ఎందుకని అడిగితే చెప్పలేదు. నేను మధ్యాహ్నం ఫోన్ చేసి ఫోన్ చేసేదాన్ని, రాత్రి కాదని. కొన్ని రోజులు గడిచాక మళ్ళీ అన్నాడు, ఇది నీ ఇల్లు, నువ్వు నీలా ఉండు, కానీ బయట వాళ్ళ కలగజేసుకోవడం నాకు ఇష్టం లేదు అన్నాడు.
ఈ విషయం నా తమ్ముడు అక్కకి చెప్పినప్పుడు వాళ్ళు కోపంగా నన్ను తిరిగి వచ్చేయమన్నారు. నా భర్తను తిట్టారు కూడా. మరుసటి రోజు ఉదయం నా భర్త నా ఫోన్ తీసేసి, ఇక్కడి నుంచి నీ తల్లిదండ్రులతో మాట్లాడవద్దు అన్నాడు. నాకు అనుమానం వచ్చింది. నా తమ్ముడు అక్క అతనితో ఏమైనా చెప్పారా? ఎందుకంటే అతను ఇకపై మరి ఏమీ చెప్పలేదు. తల్లిదండ్రులు నాకు ఫోన్ చేశారు. నేను ఎత్తలేదు కాబట్టి భర్త ఫోన్కి ఫోన్ చేశారు. ఆయన స్పష్టంగా చెప్పారు, దయచేసి మా ఇంటి విషయాల్లో కలగజేసుకోకండి అని. మరుసటి రోజు మా వాళ్ళు అత్తగారింటికి వచ్చి మాట్లాడారు. నా భర్త మాత్రం నా ఫోన్ తీసుకెళ్ళి అందులో ఉన్న నా అన్న చెల్లెళ్ళతో జరిగిన సంభాషణలు సౌండ్ ప్లే చేసి అందరికీ వినిపించాడు. అప్పుడే నాకు అర్థమైంది, నా ఫోన్లో అన్నీ రికార్డ్ అవుతున్నాయి. వాటినే విని నా భర్త నన్ను ఆపుతున్నాడు. విషయం ఘర్షణగా మారింది. నా అక్క నన్ను వెంటనే ఇంటికి రమ్మని, సంబంధాలు తెంపుకుపోవాలని చెప్పింది. నా భర్త ఒక మాట అన్నాడు, ఈ ఇల్లు నీదే, కానీ నువ్వు ఇక్కడ ఉండాలంటే నీ తల్లిదండ్రుల సంబంధం తెంచుకోవాలి, లేకపోతే నన్ను విడిచి వెళ్ళాలి. నా తమ్ముడు అన్నాడు, ఇలాంటి ఇంట్లో జీవించడం జైలు జీవితంలా ఉంటుంది. నీవు ఇంటికి రావాలి, మేము నీకు ఇంకా మంచి కుటుంబంలో పెళ్లి చేస్తాం. నాకు కూడా అనిపించింది, ఇది ఆరు నెలల్లోనే ఇలా అయితే భవిష్యత్తులో ఏమవుతుంది అని. అలా నేను నా భర్తతో తెగతెంపులు చేసుకుని ఇంటికి వచ్చేసాను. మా పుట్టింటికి వచ్చేసాను. కొంతకాలం తరువాత మా వాళ్ళు విడాకులు ఇప్పించారు. నాకు ఆంతరంగికంగా భయం వేసింది. ఒక్క అవకాశం ఇవ్వాలనిపించింది. కానీ నా అక్కలు అంగీకరించలేదు. విడాకులతో పాటు నగలు, ఖర్చైన డబ్బు తీసుకురమ్మని ఒత్తిడి చేశారు. నా భర్త వెంటనే పెళ్లిలో ఇచ్చిన నగలు, ఉంగరం తిరిగి ఇచ్చేశారు. రెండు వారాల్లో పెళ్లి ఖర్చు కంటే ఎక్కువ డబ్బు తిరిగి ఇచ్చారు. విడాకులు జరిగాయి. రెండు ఏళ్లలో ఆయన మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయిపోయాయి. నాకు నలభై ఏళ్ళు. ఒక్కసారి కూడా నా భర్త నన్ను గట్టిగా మాట్లాడలేదు. ఎప్పుడూ కాస్త మమకారమే చూపించేవాడు. ఇప్పుడు చూస్తే నా అక్కలు తమ్ముళ్ళు తమ తమ జీవితాలతో బిజీగా ఉన్నారు. నాకు మాత్రం ఎవ్వరూ లేరు. ఆ సమయంలో నా హృదయాన్ని వినాల్సింది, అక్కల మాటలు కాకుండా నా భర్త మాటలు వినాల్సింది. అతను ఎప్పుడూ నా ఇంటి స్థిరతకే విలువ ఇచ్చాడు. నేను తిరస్కరించడంతో అతని ఆత్మగౌరవాన్ని తాకిపోయింది. ఆ కారణంగా అన్నీ తిరిగి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. చివరిగా ఒక సందేశం. అవివాహితులు, ముఖ్యంగా అమ్మాయిలు ఈ కథ చదివితే గుర్తుంచుకోండి. మీ ఇల్లు మిమ్మల్ని భరించే భర్త ఇల్లు, అదే మీ అత్తమామల ఇల్లు. అక్కడే మీకు స్థిరత ఉంటుంది, స్థిరత్వం ఉంటుంది. తల్లిదండ్రుల ఇల్లు తాత్కాలికం. పెళ్ళైన తర్వాత అది మీకు పరాయి ఇల్లు అవుతుంది. అన్న చెల్లెళ్ళు తమ తమ జీవితాల్లో నిమగ్నమై ఉంటారు.
మీకేమీ ఉపయోగపడరు. మీ కుటుంబం మధ్య తల్లిదండ్రుల కానీ, మీ అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ కలగజేసుకోకుండా మీరు స్వతంత్రంగా జీవించడం వల్లే మీకు మంచి జరుగుతుంది. మీ జీవితాన్ని మీరే సరిదిద్దుకోవాలి. ఎవరైనా చెప్తున్నారంటే వినండి, కానీ నిర్ణయం మీరే తీసుకోవాలి. ఎందుకంటే అది మీ జీవితం, మీ ఇష్ట ప్రకారం జరగాలి. మీ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద పడి మీ కాపురాన్ని పాడు చేసుకుంటే జీవితాంతం ఒంటరిగా బతకాల్సిన దుస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మసులుకోండి. మీ యొక్క రిలేషన్షిప్ని పాడు చేసుకోకుండా బతకండి, సుఖంగా హ్యాపీగా బ్రతకవలసింది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.